Kakinada urban ICDS project Tummulapeta sector ఆధ్వర్యంలో నిర్వహించిన కిషోరి బాలికల వేసవి శిక్షణ ముగింపు కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా ICDS project director K Vijay Kumari పాల్గొని కిషోరి బాలికలకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. ర్యాలీ అనంతరం కిషోర్ బాలికలచే ప్రతిజ్ఞ, తల్లులు భాగస్వాములతో ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా శిక్షణ కార్యక్రమం కోసం తల్లులు, కిషోరి బాలికలు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వార్డు ఇన్ఛార్జీలు మూగురాజు, ఎరిపిల్లి రాము, దుమ్ములపేట సూపర్వైజర్ దయామణి, ఎంఎస్కే పి వినోదిని, అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్, తల్లులు, కిషోర్ బాలికలు తదితరులు పాల్గొన్నారు.
అన్నింటి కూడా మీ జీవితానికి సంబంధించింది కదా, బయటదేమి చెప్పలేదు. ఈ అన్నింటి విషయాలు కూడా మీరు జీవితంలో నేర్చుకోవాలి. ఫస్ట్ సెషన్ ఏంటి? పరిచయం. అంటే మీకు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఒకే వీధిలో ఉన్నా కూడా మనం తీసుకెళ్ళే హడావిడిలో ఒకరికొకరు పరిచయం ఉంటుంది. కానీ ఇక్కడ గ్రూప్గా చేసేటప్పుడు ఒకరికొకరు పరిచయం చేసుకొని మీవేమైనా ఉంటే, మీ సమస్యలు కానీ లేదా మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఇక్కడ నేర్చుకోవటం కోసమని మీకు గ్రూప్గా చేశారు కదా. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ అయ్యారా? ఆల్రెడీ ఉన్న ఫ్రెండ్స్ అయినా? కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా దొరికారా?
మాట్లాడాలి కదా.
ఏ, కొత్త ఫ్రెండ్స్ ఎవరు దొరకలే? ఇక్కడ కొత్త ఫ్రెండ్స్ని ఆ వీడియోస్ ఏమవుతుందంటే మీ బ్రెయిన్ని పాడు చేసేస్తుంది, మీ ఆలోచన ధోరణి పాడు చేస్తుంది. కొన్ని కొన్ని పనికిరాని వీడియోస్ కూడా మనం చూస్తాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అమ్మాయి పరిస్థితి, ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని కని పెంచిన మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇక్కడ ఒక అమ్మాయి ఊర్లోంచి వెళ్ళిపోయింది అంటే ఆ ఊర్లో ఆ కుటుంబం పరిస్థితి, మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరగలరా చెప్పండి? మిమ్మల్ని పెంచి చదివించి ఇంత బాగా చేసినందుకు మీరు మీ అమ్మా నాన్నకి ఇచ్చిన కానుక ఏంటి? చెడ్డ పేరా? ఊర్లో తలెత్తుకోకుండా ఉండటమా? 10 మందితో 10 మాటలు పడటమా? అమ్మాయి చేసింది తప్పా ఒప్పా తప్పు కదా. ఆ వెళ్ళే ముందు ఒక్కసారి వాళ్ళ అమ్మ నాన్న గురించి కానీ ఆ కుటుంబం గురించి కానీ ఆలోచించుకుంటే తను అలా వెళ్ళేది కాదు. నెక్స్ట్ తన భవిష్యత్తు ఏమవుతుందో కూడా తను ఆలోచించుకోవాలి. ఏదో పరిచయం అయ్యాడు, నాలుగు మంచి మాటలు చెప్పాడు, వాడేదో బాగా చూసేస్తాడు అనుకుంటే కుదరదు. వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళేమో మనకి మాయ మాటలు చెప్తారు. అవి మన నమ్మేసి వెళ్ళిన తర్వాత అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది. తర్వాత ఏం చేస్తారు, ఒక నెల 2 నెలలు సరదాగా ఉంటారు. తర్వాత పొమ్మంటారు, రోడ్డు మీద వదిలేస్తారు, వాడు ఎక్కడికో పోతాడు. అమ్మాయి తరగా మళ్ళీ ఇంటికి రాగలదా? అమ్మ నాన్న ముఖం చూడగలదా? తన పరిస్థితి సూసైడ్ చేసుకోవడం తప్ప ఇంకో ఆలోచన ఉండదు. అప్పుడు ఆలోచిస్తారు, అంతా జరిగిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తారు, ఇంటికి వెళ్తే మా అమ్మ నాన్న బాధపడతారు, వాళ్ళకి నా ముఖం ఎలా చూపించాలని. ఆ ఆలోచన ముందుంటే అలా వెళ్ళి ఉండేది కాదు. కాబట్టి ఇన్స్టాగ్రామ్లో చూడటం తగ్గింది, మానేయండి పూర్తిగా. ఇంకోటి దృష్టి పెట్టండి, మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వస్తే మీ అమ్మ నాన్నకి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు కదా. వాళ్ళకి అన్నీ పెంచినందుకు వాళ్ళకి మనం ఇచ్చే బహుమతి ఏంటి? చెడ్డ పేరు కాదు, మంచి పేరు ఇవ్వాలి. అది ఎలాగా? మనము సక్రమంగా స్కూల్కి వెళ్ళి చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి ఉద్యోగం సంపాదిస్తే అది తల్లిదండ్రులకి మనం ఇచ్చే బహుమానం. లేదు ఉద్యోగం రాకపోవచ్చు, కానీ కనీసం
12 స్టోరీస్ కింద చెప్పారు. అవన్నీ మాకు ఉపయోగకరమైనవి, మా లైఫ్కి చాలా ఉపయోగపడతాయి. అలాగే మేము అవన్నీ పాటిస్తామని అనుకుంటున్నాము. అలాగే పాటించాలని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఏమైతే చెప్పారో అవన్నీ ఇంటికి వెళ్ళి మీ అమ్మకి కానీ మీ నాన్నకి కానీ అందరికీ చెప్పండి. మీరు మర్చిపోయినా సరే నువ్వే కదమ్మా మాకు చెప్పావు అన్నట్టుగా మళ్ళీ మీకు గుర్తు చేస్తారు. అవి మీ లైఫ్కి చాలా ఉపయోగపడతాయి. అలాగే అక్కడ ఉన్న పెద్దలు అందరూ మీకు ఏమైతే మంచి మాటలు చెప్పారో అవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఇంటికి వెళ్ళిన వరకే కాకుండా ప్రతిరోజు అవి గుర్తుపెట్టుకొని యోగా కానీ అలాగే చదువులో విషయం కానీ ఫోను దూరంగా పెట్టండి.
జరిగినా జరగకపోయినా మన దుమ్ములపేటలో చాలా ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. కనుక వాటిని ఎలా మనం వాటిని ఎలా దూరపరచాలనేది కూడా మనకు చెప్పారు. ఎవరైనా ఒకవేళ మన బంధువుల్లో కానీ మన ఫ్రెండ్స్లో కానీ ఎవరికైనా 18 సంవత్సరాలు నిండకుండా మ్యారేజ్ ఎవరైనా ఒకవేళ చేస్తే అది మనకు తెలిసినప్పుడు మనం ఊరుకోకూడదు. వాళ్ళు మనల్ని ఏదైనా అంటారేమో అని భయపడాల్సిన అవసరం కూడా లేదు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు 18 సంవత్సరాలు దాటిన అమ్మాయే మెచ్యూర్గా మాట్లాడగలుగుతుంది, మెచ్యూర్గా తన జీవితం ఎలా అయితే గడపాలో తనకి తెలుస్తుంది, అవగాహన అనేది ఉంటుంది. అంతకంటే చిన్నపిల్లలకి మ్యారేజ్ చేసినా వాళ్ళకి అవగాహన అనేది ఉండదు, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలనే జ్ఞానం కూడా వాళ్ళకి ఉండదు. కాబట్టి ఆ కుటుంబాలు చల్లా చెదరైపోయి మ్యారేజ్ తర్వాత ఇంకా అత్తమామలతో గొడవలు, కుటుంబంలో గొడవలు, అలాగే భార్యాభర్తలు కూడా కలిసి జీవితాంతం వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించలేరు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కూడా కొంచెం మెచ్యూర్ వయసు కాదు. కానీ